భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దులో కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేసినా కూడా ఇంకా పాకిస్తాన్ నుంచి చాలా మంది అయితే చొరబడ్డానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజు ఒక డ్రగ్స్ ముఠ పాకిస్తాన్ నుంచి భారత్లోకి 85 కేజీల విలువైనటువంటి ఒక డ్రగ్స్ని అయితే తీసుకురావడానికి ప్రయత్నాలు చేసింది. అయితే ఆ ప్రయత్నం ఫలించింది అనుకున్న సమయంలో పంజాబ్ పోలీసులు అయితే వీరిని పట్టుకున్నారు. పంజాబ్ పోలీసులు పట్టుకుని 85 కేజీల డ్రగ్స్ని అయితే సీజ్ చేయడం జరిగింది. దీనికి అసలైనటువంటి కారకుడు లల్లి అనేవాడు లండన్లో ఉంటాడంట. వాడు అక్కడి నుంచి ఇక్కడ ఆపరేట్ చేస్తే ఇక్కడ వీళ్ళందరూ కూడా పని అంతా పూర్తి చేసేస్తారు. ఇక్కడ పంజాబ్లో అమర్జోత్ సింగ్ అనేవాడు ప్రధానమైనటువంటి నిందితుడు. వీడి ఇల్లు కేంద్రంగా చేసుకుని ఇక్కడ పంజాబ్, రాజస్థాన్ యొక్క యువతని పాడు చేయడానికి ఈ డ్రగ్స్ అయితే సరఫరా చేస్తున్నారు. ఇది బహిరంగ మార్కెట్లో ఈ 85 కేజీల యొక్క ధర వందల కోట్ల పైన ఉంటుందంట. వందల కోట్లు ఉంటుందంటే వీళ్ళు ఎంత సొమ్ముని ఈ డ్రగ్స్ ద్వారా ఇంతవరకు సంపాదించారో ఆలోచించండి. డ్రగ్స్ ద్వారా, అలాగే ఈ ఫేక్ కరెన్సీ ద్వారా, అలాగే దొంగ మార్కెట్ ద్వారా, అదే బ్లాక్ మార్కెట్, ఇలా రకరకాలుగా పాకిస్తాన్ అయితే మన దగ్గర మార్కెట్ చేయడం, మన దగ్గర డబ్బు సంపాదించడం చేసింది. ఇలా 2014 తర్వాత మోదీ వచ్చాక చాలా వరకు కంట్రోల్ అయ్యాయి. ముఖ్యంగా 2016లో ఫేక్ కరెన్సీ అక్కడి నుంచి రావడం మానేసింది. ఇలా రకరకాలైనటువంటి అడ్డంకులు సృష్టించడంతో ఈరోజు పాకిస్తాన్ అడుక్కు తినే పరిస్థితికి వచ్చింది. 2014 వరకు ఎందుకు పాకిస్తాన్ అడుక్కు తినలేదు? ఎందుకు తినలేదంటే ఇక్కడి నుంచి చాలా వరకు పక్క దేశాల్లో ప్రోత్సహించాలనే కారణంతో మన వాళ్ళు విపరీతంగా పాకిస్తాన్కి ఫండ్ ఇచ్చారు. అంతేకాకుండా అక్కడ దొంగ నోట్లు తయారైతే ఇక్కడ మన దగ్గరికి ఏమొచ్చేసి వాటిని తీసుకురావడం, వాళ్ళకి వత్తాసు పలికే వాళ్ళు ఇక్కడ ఉండడం, బోర్డర్లని తప్పించి రాజకీయ నాయకులు వాళ్ళకి సపోర్ట్ చేయడం, ఇలా రకరకాల సపోర్ట్లతో వాళ్ళైతే గడిపేశారు. గత 60-70 సంవత్సరాలుగా మన మీద పడే బ్రతికింది. మనం ఇచ్చిన డబ్బులతోనే పాకిస్తాన్ ఈ రోజు వరకు దర్జాగా బ్రతికింది. గత 10 సంవత్సరాల నుంచి దానికి ఏమీ అందలేక ఇప్పుడు అడుక్కు తినే పరిస్థితి బయటకు వచ్చిందన్నమాట.